ఒక పూట వచ్చిపో పిల్ల, గంగల మునిగి లింగమయ్య మీద చెంబెడు నీళ్ళు పోసిపో, ఊరి పక్క పొంటే జాతర అవుతుంటే రావా అని మా వాళ్ళు వారం దినాల సంధి ఫోన్లు కొడుతుర్రు. కానీ ఏం చేస్తాం, దేనికైనా రాసి పెట్టి ఉండాలి. సెలవు దొరకక పుష్కరాలకు పోయే భాగ్యం దొరకలేదు. కానీ పుట్ట వలిగి శీవలు వచ్చినట్టే ఏం పబ్లిక్ ఏం పబ్లిక్, కాళేశ్వరం కిటకిటలాడిందట. ఆఖరి రోజు ఇగింత ఎక్కువ మందే పుణ్యతానాలు చేసిర్రట. అట్లా పోయేద్దాం పారి.
సరస్వతి నదిలో 3 మునకలేసుడు, ఆ లింగమయ్య మీద ఓ చెంబెడు నీళ్లు పోసుడు, వచ్చిన కాడికి పుణ్యం మూట కట్టుకొని ఇంటికి పోవుడు. 12 దినాలు కాళేశ్వర క్షేత్రం భక్తులతోని కిటకిటలాడింది. రస్తలన్నీ బండ్లతోని నిండిపోయి ట్రాఫిక్ జాములు కూడా గట్టిగానే అయినాయి. ఐతారం నాడైతే 5 కిలోమీటర్ల దూరంలోనే బండ్లు ఆపి నడుచుకుంటూ పోయి తానాలు చేసి వచ్చిండ్రు పబ్లిక్. సెలవు దినం కాబట్టి ఒకటే నాడు 3.5 లక్షల మంది దాకా పుణ్యతానాలు చేసిండ్రట. సోమవారం నాడు కూడా ట్రాఫిక్ జాము గట్టిగానే అయ్యింది. ప్రైవేటు బండ్లను పురాగా గంగ ఒడ్డు దాకా ఇడిచిపెట్టుడుతోని ట్రాఫిక్ జాములు అయినాయి అంటున్నారు చాలా మంది. సరే కాదు అట్లుండని కానీ సూత్త సూత్తనే 12 వద్దులు అట్టట్టట్ట ఒడిసిపోయినాయి. ఆఖరి నాడు కూడా సరస్వతి పుష్కరాలకు సీతం పబ్లిక్ పోయిండ్రు. గుడిలో శివయ్యకు అభిషేకం చేయనికే పోటీ పడ్డరు. ఎటు చూసినా సందు లేకుండా నిలబడ్డరు జనాలు. పుష్కరాలకు ఆఖరి నాడు కాబట్టి మాపటీలు సర్కారోళ్ళు అవోటి ఓటి ప్రోగ్రాములు పెట్టి పబ్లిక్కు సుద్దులు చెప్పిండ్రు. ఇక 12 దినాలు ఒక్క తెలంగాణ నుంచే కాదు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది పబ్లిక్ కాళేశ్వరం వచ్చిపోయిండ్రు. పుణ్యతానాలు చేసి శివయ్యను దర్శనం చేసుకొని పోయిండ్రు. కానీ పుష్కరాలు నడిచినన్ని దినాలు ట్రాఫిక్ జాములతోని పబ్లిక్కు మస్తు పరిశాన్ అయింది. బండ్లల్ల గంటల కమానం కూసోలేక జనాలు నెరిపడ్డరు. ఒక్కగా ట్రాఫిక్ జామ్ ముచ్చట తప్ప మిగిలిన ఏర్పాట్లు మంచిగానే చేసిండ్రు అనుకుంటారట జనాలు. ఏమైతే ఒడిచినాయి సరస్వతి పుష్కరాలు. ఇన్నొద్దులు పబ్లిక్తోని కలకలలాడిన కాళేశ్వరం గంగ ఒడ్డు ఇక బోసిపోతుంది కావచ్చు అనుకుంటారు అందరూ.